హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, మళ్ళీ వచ్చేసాను నేను గోరింటాకు, ఆకులేని గోరింటాకు అండి. ఇన్స్టెంట్గా ఇమీడియట్గా అప్పటికప్పుడే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇమీడియట్గా చేసేసుకోవచ్చు. మామూలుగా చేస్తున్న పద్ధతిలోనే చేస్తున్నానండి. కానీ ఇప్పుడైతే నేను సోంపు అయితే తీసేసుకున్నానండి. చాలా చాలా ఈజీగా బాగా ఇమీడియట్గా ఫైవ్ మినిట్స్లో మనకి ఈజీగా పండుతుందండి గోరింటాకు అనేసి అనేది. చూడండి, సోంపు అయితే తీసేసుకున్నాను నేను. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే ఉంటుంది కదా, అంత సోప్ అయితే తీసేసుకున్నాను. అందులోకి మూడు స్పూన్ల చక్కెర అయితే వేసేసుకునేసి రెండు బాగా మిక్సప్ అయితే చేసుకున్నాను. మీరు వీలైతే దీన్ని మిక్సీ కూడా పట్టేసుకునేవచ్చండి. బాగా మెత్తంగా పట్టేసుకునేసి కూడా మీరు చేసేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే ఇలానే చేసేసుకుంటున్నాను, నేను అట్లే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ముందుగానే నేను బౌల్ అయితే తీసుకున్నాను కదండి. బౌల్ తీసుకునేసి ఇందులోకి ఏమంటే నేను ప్రమిద అయితే పెట్టేసుకున్నానండి. మధ్యలో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను బ్రోలించుకునేసి. మళ్ళీ ఏమంటే చుట్టూరా ఈ విధంగా అయితే ఈ ఉంది కదా అండి, సోంపు చక్కెర మిక్సప్ అయితే నేను చుట్టూరు వేసేసుకున్నానండి. నేను కొద్దిగా అయితే వేసుకున్నానండి, కొద్దిగా వచ్చినా కూడా చాలండి గోరింటాకు అనేసి అనేది. ఒక బౌల్ అనేసి అనేది చిన్న బౌల్ అనేది పెట్టేసుకున్నాను ప్రమిద పైన. ఈ బౌల్ అనేసి అనేది అటు ఇటు కదలకుండా మనం చూసేసుకోవాలి. ఇందులోకైతే మామూలుగా పెట్టేసుకుంటాం కదా, ఒక కడాయిలో వాటర్ అయితే పోసేసుకునేసి అలానే ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. కొద్దిగా వచ్చినా కూడా మనకు పర్లేదండి, రెండు చేతులకు కూడా పెట్టేసుకోవచ్చు. అలానే మిగిలిపోతుంది, నాలుగైదు చేతులకైనా కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం వెళ్ళాలంటే పార్టీకి పోవాలంటే పెట్టేసుకోవచ్చు. చూడండి అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకైతే కొద్దిగా అయితే వచ్చిందండి, చాలండి. ఇందులోకైతే నేను కొద్దిగా గోపురం కుంకుమ అయితే ఉంది కదా, మామూలుగా అదే ఆ కుంకుమే కదా నేను యూజ్ చేస్తాను. మన వీడియోలు అయితే చూస్తున్నారు కదండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇందులోకైతే తగినంత కుంకుమనైతే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ నేను గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను కదండి, ఆ హ్యాండ్ మీదనే పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి, డిజైన్ అయితే ఈ విధంగా అయితే సింపుల్గా వేసేసుకున్నాను నేను. వేసేసుకునేసి దీనిపైన ఈ విధంగా అయితే నేను పెట్టేసుకుంటున్నాను. చాలా చాలా ఈజీ అండి, చాలా ఈజీగా పండుతుందండి. ఎందుకంటే చాలా videos అయితే నేను పెట్టాను కదండి, జీలకర్రతో పెట్టాను, రాగి పిండితో పెట్టాను కదండి, కాఫీ పొడితో పెట్టాను కదండి. అలానే ఇది కూడా అండి. అక్క ఇవన్నీ పెట్టావు, ఏమక్క ఇది కూడా పెట్టి చూపిస్తున్నావు అనేసి అంటారేమో, చూపిస్తున్నానండి. ఏ పద్ధతిలో ఏ విధంగా చేసుకోవాలనేసి నేను తెలియాలి కదా అనేసి అని చెప్పేసి నాకు నచ్చిన పద్ధతులు అయితే చేసి చూపిస్తున్నానండి. కానీ ఎట్లయినా కూడా సరే గోరింటాకు అనేది చాలా చాలా ఆవిరి పడతాం కదా, చాలా సూపర్గా అయితే పండుతుందండి. ఫైవ్ మినిట్స్ అయితే అలానే ఆరిపోతే సరిపోతుందండి, మనకి అలానే కడిగేసుకోవచ్చు. ఈ మెహందీ అనేసి అనేది మనకి, ఈ గోరింటాకు అనేసి అనేది మనకి పనంతా చేయకుండా ఉంటే మాత్రము ఫోర్ ఫైవ్ డేస్ అలానే ఉంటుందండి. చూడండి, లాస్ట్కి డిజైన్ అయితే ఈ విధంగా వేసేసుకున్నానండి. పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ కూడా అసలు అసలు నేను పెట్టుకోలేదండి, మళ్ళీ కడిగేసుకున్నాను. చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చాలా సూపర్గా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆరిపోయింది కదా. చూడండి, కుంకుమ అయితే ఈ విధంగా అయితే నేను పైనే వచ్చేస్తూ ఉంది. ఇంకా నేను వాష్ అయితే చేసేస్తాను. చేసిన తర్వాత మీరే చూడండి, మీ ఎదురుగానే చూపిస్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి ఒకసారి, ఇప్పుడు కడిగేసుకుంటున్నాను కదండి. ఎంత ఎర్రగా పండిందంటే అస్సలు నమ్మలేమండి, ఆ విధంగా ఎర్రగా అయితే పండుతుందండి. చూడండి, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇమీడియట్గా అప్పటికప్పుడే మనం పెట్టుకోవచ్చండి. ఇన్స్టెంట్గా మనం రెడీ చేసి పెట్టుకోవచ్చండి. గోరింటాకు అనేసి అనేది ఆకులేని గోరింటాకు అనేసి అన్నాను కదా, చాలామందికి అయితే అసలు దొరకదండి ఆకు అనేసి అనేది. సిటీలో ఉన్న వాళ్ళకి చాలామందికి దొరకదని చెప్పేసి, అవైలబుల్లో ఉండదని చెప్పేసి ఈ విధంగా అయితే నేను చూపిస్తున్నానండి. చాలా చాలా మెథడ్లు అయితే చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగా పండింది కదండి. ఆల్రెడీ నేను ముందైతే గోరింటాకు అయితే పెట్టుకున్నాను కాబట్టి ఇది కొద్దిగా లైట్గా అయితే కనిపిస్తూ ఉంది. చూడండి, మనకి థిక్నెస్ అయితే తెలుస్తూ ఉంది కదా, ఏ విధంగా రెడ్ కలర్లో ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి ఎంత బాగా పండిందో, మీకు దగ్గరకు కూడా చూపిస్తున్నాను. అంత బాగా అయితే పండింది. ఓకే, బాయ్ అండి అందరికీ.